ఆగ్రాలో ఉండే Taj Mahal దగ్గరికి వచ్చాము. ఎంట్రన్స్ అన్నమాట ఇది. ఇక్కడ గేట్ ఉంది, ఇక్కడ అది గేటు. అక్కడ నుంచి ఎంట్రీ, ఎంట్రీ నుంచి ఇటు లోపలికి వెళ్ళాలి. ఇది చూడండి, ఇది Taj Mahal కి ఎంట్రీ గేట్ అన్నమాట. ఇది దాటుకొని, ఈ గేట్ దాటుకొని లోపలికి వెళ్తే లోపల తాజ్మహల్, అక్కడ Taj Mahal చూడడానికి వీలవుతది. ఇది ఎంట్రన్స్ గేట్ అన్నమాట. మనము ఫస్ట్ గేట్ దాటుకొని వచ్చిన తర్వాత సెకండ్ గేటు ఇలా ఉంటది అనమాట. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది మెయిన్ ఎంట్రన్స్ అన్నమాట Taj Mahal లోపలికి. ఇక్కడ ఫుల్ రష్ ఉంది చూడండి, ఇక్కడ ఫుల్ రష్. ఇక్కడ ఇది మెయిన్ మెయిన్ ఎంట్రన్స్ అన్నమాట. ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి కనపడుతుంది చూడండి Taj Mahal. ఇక్కడ నుంచి లైటింగ్ వస్తుంది, లైటింగ్ ఏం కనబడట్లేదు లోపల నుంచి. ఇది ఫ్రెండ్స్ Taj Mahal ఇలా ఉంటది అనమాట. ఇక్కడికి చూడడానికి రోజు లక్షల్లో వస్తుంటారు టూరిస్టులు, బయట నుంచి ఫారినర్స్ కూడా ఇక్కడికి వస్తుంటారు అనమాట చూడడానికి. ఇది చూడండి ఎలా ఉంటుంది Taj Mahal, సూపర్ ఉంది కదా ఫ్రెండ్స్ మనకు Taj Mahal. ఇది రియాలిటీ అన్నమాట. మేము ఇక్కడికి వచ్చాము చూడడానికి. చూడండి ఫ్రంట్ ఎలాగుందో, ఫోటోల్లో మనం ఎలా చూస్తామో అలాగే సేమ్ యాజ్ it is ఉంది. ఇది ఎంట్రన్స్ గేట్ అన్నమాట. అక్కడి నుంచి వస్తే ఇదంతా పార్కులు, ఈ Taj Mahal, ఈ చుట్టుపక్కల ఈ పార్క్స్ అన్నమాట. Taj Mahal ఇలా ఉంటది, అన్ని వైపులా ఈ విధంగానే ఉంటది. ఇక్కడ చూడండి టూరిస్ట్ టూరిస్ట్ వచ్చేస్తుంది, రోజుకు లక్షల్లో వస్తుంటారు. సేమ్ రెండు వైపులా అన్నమాట ఇట్లాంటి ఉంటాయి Taj Mahal ఇటువైపు అటువైపు ఇట్లా ఉంటది అనమాట. అటు సైడ్ బ్యాక్ సైడ్ కూడా అట్లా సేమ్ అట్లే ఉంటది. అంటే అక్కడ చిన్నది ఉంది, దాని పక్కన Taj Mahal ఇట్లా ఉంటది అనమాట. మొత్తము ఇట్లా విజిబిలిటీ ఉంటది. ఈ విజిబిలిటీలు ఎట్లా ఉంటది అనమాట. నాలుగు వైపులా ఈ స్తంభాలు, పెద్ద పెద్ద స్తంభాలు ఉంటాయి. ఎటు నుంచి చూసినా మనకు ఒకేలా కనిపిస్తుంది అనమాట. కానీ Taj Mahal కి ఒక సైడ్ నుంచి ఎంట్రీ ఉందన్నమాట. ఆ ఎంట్రీలో నుంచే మనం రావాల్సి ఉంటది లోపలికి.